రవళి హరితకు కూడా సేమ్.
ముగ్గురు పిల్లలు. మీ ఫాదర్ని అయితే నేను చూడలేదు, మీ మదర్ని నేను చూసాను. ఈ రోజుకి కూడా ఆవిడ చాలా అందంగా ఉంటారు, యాక్టివ్.
అవును, అందం ఒకటి, యాక్టివ్ ఒకటి,
ఆవిడ వయసు ఇప్పుడు 60 సంవత్సరాలు పైబడినా కానీ ఆవిడ ఆ చలాకీతనం అసలు ఇప్పుడున్న యూట్యూబర్స్ కంటే కూడా ఆవిడ చాలా యాక్టివ్గా ఉంటారు.
అవును అవును, ఎక్కువ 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 ఊళ్ళు తిరగటం కానీ, ఊళ్ళు తిరగటం అంతా.
ఆ ఇల్లు మెయింటైన్ చేయడం కానివ్వండి.
మర్చిపోయాను, ఇందాక మీరు అడిగారు అమ్మ ఎందుకు సపరేట్గా ఉంటున్నారని అడిగారు.
Yes yes yes.
అన్నీ చూసేశారు ఇన్ని సంవత్సరాలు. మా ముగ్గురిని చూసి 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 చూసి, మా ముగ్గురు పిల్లల్ని చూసి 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 ఆవిడికి ప్రైవసీ దొరకట్లా. ఫ్రెండ్స్ తోటి వెళ్ళి తంబోలు ఆడుకోవాలి, ఫ్రెండ్స్ తోటి ఏదైనా ఊరు వెళ్ళాలి, ప్రతిదానికి నాతో చెప్పాలి, లేకపోతే వాళ్ళ కోడల్ని పిలిచి చెప్పాలి, అమ్మ ఇలాగ వెళ్తున్నానమ్మని. ఎందుకు వీళ్ళందరూ చెప్పుకోవడం? ఒకవేళ వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, అమ్మ ఫ్రెండ్స్ ఇంకో 10 మంది వచ్చి కూర్చోవాలి, నాకెందుకు ఇబ్బంది? నేను యూట్యూబ్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాం, ఇద్దరం ఒకే ప్లేస్లో ఎలా చేస్తాం? నా ఛానల్ నాకుంది, ఆవిడ ఛానల్ ఆవిడకుంది. అదొకటి ఆవిడ ప్రైవసీ కోరుకున్నారు. నేను ప్రైవసీగా, నేను సపరేట్గా ఉంటే మీరందరూ వస్తారు కదా. రవళి పిల్లలు రవళితో వస్తుంది, రవళిని తీసుకొస్తారు. హరిత పిల్లలు హరిత, మా పిల్లలు నేను వెళ్తుంటాం కదా అమ్మ దగ్గరికి భోజనాలకు కానీ ఏదైనా ఫంక్షన్స్ కానీ, బాగుంటుంది కదా.
అవును.
అదే మీ ఇంటికి అనేసరికి కొంచెం నిన్నే కదా వెళ్ళాం, ఇవాళ వెళ్తామని అనుకుంటాం. అదే అమ్మ దగ్గరికి అయితే అనుకోం, అలాగా బయట ఇల్లు కాబట్టి, వేరే ఇంట్లో ఉంటున్నారు కాబట్టి రోజుకు 2-3 సార్లు వెళ్ళిపోతాం. చెప్తున్నా, అదొక్క కారణం వల్ల బయటికి లేరు ఆవిడ.
<chuckles>
లేకపోతే ఫస్ట్ మా దగ్గరే ఉండేవాళ్ళు, ఆవిడ రూమ్ అది,
అవునా?
గెస్ట్ రూమ్ కింద.
ఇల్లు గురించి వచ్చింది కాబట్టి ఇక్కడ ఇంకోటి అడుగుతాను. ఏంటి జయసుధ గారి ఇల్లు మీరు తీసుకున్నారా? మీ ఇల్లు ఆవిడ తీసుకోవాలని చూసారా?
యాక్చువల్గా ఫస్ట్ కన్స్ట్రక్షను స్లాబ్ కూడా వేయలేదమ్మా. ఫస్ట్ ఇనుము అది తీసుకొచ్చి పెడుతున్నారు, పిల్లర్స్ తవ్వుతున్నారు.
హ్మ్. హ్మ్.
సరే దగ్గర దీనికి దగ్గరలోనే ఇంకోటి ఉండేది నాది హౌసు, ఓన్ అది కూడా, అది అమ్మేశాను.
హ్మ్. హ్మ్.
సరే గేటెడ్ కమ్యూనిటీ అంటున్నారు, అప్పుడే స్టార్ట్ అయింది గేటెడ్ కమ్యూనిటీ.
హ్మ్.
సరే చూద్దాం సార్ అని చెప్పేసి ఇటు వచ్చాం.
హ్మ్.
వచ్చి చూడంగానే చిన్న ఫ్లాట్స్ కాడి నుంచి మొత్తం మెయిన్ గేట్ కాడి నుంచి చూసుకుంటూ వస్తున్నాం.
హ్మ్.
చివరికి వచ్చేసరికి బాస్కెట్బాల్ కోర్ట్ అన్నాడు, స్విమ్మింగ్ పూల్ అన్నాడు, ఎవ్రీథింగ్ అన్నీ ఇక్కడే కనిపిస్తుంది. చెరువు కనిపిస్తుంది, చెరువు ఒడ్డునే ఈ ఫ్లాట్.
హ్మ్.
ఇది ఒకటి ఫస్ట్ నేనే కొన్నాను, దాని తర్వాతే అందరు కొని ఉంటారేమో I think.
హ్మ్.
North east corner flat ఇది.
హ్మ్.
చాలామంది ఇండిపెండెంట్ హౌస్ అనుకుంటారు దీన్ని, చాలామంది వీడియోస్లో చూసి. 3500 SFT ఇది.
నార్త్ ఈస్ట్ కార్నర్ అనే వరకు చాలా మంది దేవుని స్థానం అని చెప్పేసి చాలా ఇష్టపడుతుంటారు ఆ ఫ్లాట్.
అసలు ఇది వాస్తు ప్రకారం చాలా చాలా ఉత్తమమైనది ఇది నార్త్ ఈస్ట్ కార్నర్.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఏది ఎక్కడ రావాలన్నీ అక్కడే వస్తాయి. పూజ గదికి పూజ గది వెస్ట్ ఫేసింగ్ వస్తుంది.
సో అప్పుడు facing west facing వస్తుంది. ఓకే. చాలా మంది మరి వెస్ట్ ఫేసింగ్ కలిసి రాదు అంటారు.
కొంతమందికి ఈస్ట్ ఫేసింగ్ కలిసి రాదు, మరి వాళ్ళకి
ఓకే. <chuckles> ఆ!
అందరికీ ఈస్ట్ ఫేసింగ్ కలిసి రాదు, కొంతమందికి వెస్ట్ ఫేసింగ్ కలిసి రాదు, కొంతమంది నార్త్ కలిసి రాదు, కొంతమంది సౌత్ కలిసి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సౌత్ ఫేసింగ్ కొనేస్తారు చాలామంది, చాలా కలిసి వస్తుంది.
హ్మ్.
కలిసి వచ్చింది కలిసి రాలేదు దానికంటే కూడా పెద్దల కాలం నుంచి వింటున్నాం, చిన్నప్పటి నుంచి పూజారులు, పూజలు, భక్తి. మనం అదే దారిలో వెళ్దాం, ఎందుకు వేరే దారి? పాజిటివ్ వైబ్స్ ఉండాలి తప్పితే మనకి నెగిటివ్ ఎందుకు థాట్స్ రావడం మనకి?
కాదు, మొత్తానికి ఈ ఫ్లాట్ ని జయసుధ గారు తీసుకోవాలి.
అదేనమ్మా, ఫస్ట్ టైం నేను కొనుక్కున్నాను, అన్ని బాగున్నాయి అనేసరికి ఎక్కువ రేట్ చెప్పారు. ఇది 3500 ఎస్ఎఫ్టీ, ఇది పక్కనంత 1600, 2000 ఎస్ఎఫ్టీలో ఉన్నాయి. అమ్మ నేను వచ్చాం, అమ్మతో చెప్పా, అమ్మ కొంటే ఇదే కొందాం, వాస్తు ప్రకారం బాగుంది, ఎదురుగుండా లేక్ ఉంది, పిల్లలు గేమ్స్ అవి ఆడుకున్నా కూడా ఇక్కడే, చిన్నపిల్లలు అప్పుడు వాళ్ళు 10 years back కొన్నా, బాగుందమ్మా, పిల్లల్ని చూసుకుంటూ ఉండొచ్చు, నేను పిల్లల గురించి కంగారు ఉండదు, పార్కు పంపిస్తే చూసుకుంటూ ఉండొచ్చు, ఎలా ఆడుతున్నారు. ఇదైతే నాకు కావాలి, లేకపోతే కొనొద్దులే అన్న. ఎందుకురా అంత ఫీల్ అయిపోతావు నువ్వు, సర్లే ఇదే కొనుక్కుందాంలే అని చెప్పేసి అమ్మ నేను ఫిక్స్ అయ్యి అడ్వాన్స్ తీసుకెళ్ళి 25,000 1 lakh ఇచ్చేసాం అడ్వాన్స్ చేసి ఇది కమిట్ అయ్యాం. కమిట్ అయిపోయిన ఇంట్లో కూడా గృహప్రవేశం అయిపోయింది, వచ్చేసాం. వచ్చిన తర్వాత జయసుధ గారు మాకు మంచి ఫ్యామిలీ ఫ్రెండ్, ఆవిడ వచ్చారు. అండి మొత్తం చూసాను, అటుపక్కన కూడా ఖాళీగా ఉంది, ఎవరు కొనలేదు. నాకు అది వద్దండి, నాకు ఇదే కావాలి ఆర్టిస్ట్ కార్నరు, మీరు ఎంత కొన్నారు అంతే. నేను కొన్నది ఎందుకులేండి మీరు చెప్పండి అంటే, మీరు ఎంత కొన్నారు చెప్పండి అంది. ఎంత వద్దండి, ఏదో కొనేసాను ఆ టైంలో అయిపోయింది, నేను దానికి 25 లక్షలు ఎక్కువ ఇస్తానండి. లేదండి వాస్తు ప్రకారం మీరు రోజు 25 లక్షలు వస్తుందని చెప్పేసి నేను అమ్మేస్తే రేపు 25 కోట్లు మిస్ అవుతానేమో ఈ వాస్తు వల్ల. ఊరికనే మనసు అనుకుని ఆవిడతో చెప్పా ఇదే డైలాగ్ కూడా, పిల్లలకి బాగుంటుంది, వాస్తు బాగుంది, దానికోసం తీసుకున్నానంటే సరే మీ ఇష్టం విజయ్ గారు అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఏదో టిఫిన్ ఏదో చేశారు, కొంచెం వెళ్ళిపోయారు. మళ్ళీ ఒక 1 year తర్వాత, 1.5 year తర్వాత మళ్ళీ వచ్చారు.
ఆవిడకి అప్పటికి ఇంటి మీద
కోట్ల నాకు కావాలి అంటారు, మీరు ఎంత కావాలంటే అంత తీసుకోండి ఎక్స్ట్రా అంటారు. వద్దమ్మా తల్లి, నేను మాటేనండి, నేను ఇష్టపడి కొనుక్కున్నాను అంటే ఇక తర్వాత ఆవిడ కాసేపు కూర్చున్నారు. ఇంతగా బతిలాడుతున్నా కూడా మీరు ఎవరా, సర్లేండి సర్లేండి అనుకుంటూ వెళ్ళిపోయారు ఆవిడ.
అంటే ఇలాంటి ఫ్లాట్స్ బయట ఎన్నో దొరుకుతాయి, కానీ ఆవిడకి ఎందుకు?
లేక్ అండి ముఖ్యం. లేక్ సైడ్ ఉన్న ఫ్లాట్స్ చాలా తక్కువ ఉంటాయి, దీని మించిన ఫ్లాట్స్ ఉంటాయి కానీ లేక్ దొరకదు, ఎందుకంటే ఓపెన్ అండి అది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.